ఈ నెల ఇరవై రెండు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీలకు దిశానిర్దేశం చేశారు చంద్రబాబు. ఏపీకి రావాల్సిన పెండింగ్ ప్రాజెక్టుల నిధులపై చర్చించిన సీఎం రాష్ట్ర అభివృద్ధి ప్రధాన అజెండాగా ఎంపీలు పనిచేయాలన్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం కృషి చేయాలని సూచించారు. కేంద్రంతో సమన్వయం కోసం ఒక్కొక్క ఎంపీకి ఒక్కో శాఖను కేటాయించారు. రాష్ట్ర మంత్రులను వెంట పెట్టుకుని ఆయా శాఖల కేంద్ర మంత్రులను ఎంపీలు కలవాలని చెప్పారు. అలాగే ప్రాజెక్టులకు భూములు కేటాయింపుకు సంబంధించిన అంశాలపైన ఈ సమావేశంలో చర్చించారు. ఢిల్లీలో మాజీ సీఎం జగన్ ధర్నా చేస్తారనే అంశం సమావేశంలో ప్రస్తావనకు రాగా ఢిల్లీలో జగన్ ఏం చేస్తారో ముఖ్యం కాదు, మనమేం చేయాలన్నదే ముఖ్యమని ఎంపీలకు సీఎం చంద్రబాబు సూచించారు. ఈ నెల ఇరవై రెండు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీలకు దిశానిర్దేశం చేశారు చంద్రబాబు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా అందిస్తారు. కాంతి,
శ్వేత, కాసేపటి క్రితం A P C M Chandrababu Naidu T D P parliamentary సమావేశాన్ని నిర్వహించారు. ఏదైతే సోమవారం నుంచి పార్లమెంటు సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఎంపీలు అనుసరించాల్సిన వ్యూహం, అలాగే ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధులకు సంబంధించిన విషయాల్లో ఏ విధంగా మాట్లాడాలి అనే అంశాలు, అలాగే ఏవైతే బిల్స్ పార్లమెంట్లో పాస్ చేసే అంశాలు ఉంటాయో వాటికి సంబంధించి, అలాగే ముడిపడిన ఆంధ్రప్రదేశ్కి ముడిపడిన అంశాలు, ఎక్కువగా ఆర్థికంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వెనుకబడి ఉన్న నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెట్టుబడులకి సంబంధించినటువంటి అంశాలను ఎక్కువగా ప్రస్తావించాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. మరొక వైపు రాష్ట్ర పెట్టుబడులతో పాటుగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఏవైతే వివిధ శాఖలకు సంబంధించినటువంటి శ్వేతపత్రాలను రిలీజ్ చేసిన వాటికి సంబంధించినటువంటి అంశాలను కీలకంగా ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క కేంద్ర మంత్రి సహాయంతో కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల వద్దకు వెళ్లి ఆ సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్లాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో కేంద్ర బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నీరు నిధుల విషయంలో కాస్త గట్టిగా ఫైట్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. ఇక మరొక వైపు విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం ఏదైతే ఉందో విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం పైన కూడా ఎక్కడి నుంచి అయితే నిధులు రావాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించినటువంటి ప్రస్తుత పరిస్థితులు ఏమిటి అనే అంశాలను కూడా అక్కడ ఏదైతే పార్లమెంట్ వేదికగా చర్చించాలని సూచించారు. అలాగే అమరావతి, పోలవరం ఈ రెండు కూడా కీలక అంశాలుగా ముందుకు వెళ్లాలని సూచించడం జరిగింది. దీంతో పాటు ఏదైతే సీఎం ఢిల్లీలో పార్లమెంటరీ మీటింగ్ కు వెళ్తున్న నేపథ్యంలో అటు వైఎస్ఆర్సీపీ మాజీ సీఎం కూడా బుధవారం పార్లమెంట్ దగ్గర ఏదైతే కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంస పాలనకి సంబంధించినటువంటి ధర్నా చేస్తారు అనే అంశాన్ని సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర ప్రస్తావించిన ఎంపీలతో ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు అనేది అనవసరం, ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ఎంపీలుగా ఉన్నటువంటి మీరు ఏం చేస్తారు అనేదే ముఖ్యమని కూడా చెప్పడం జరిగింది. సో అతను ఏం చేసుకున్నా మనం మాత్రం ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధులను తీసుకువచ్చే పనిలో మాత్రమే కేంద్ర మంత్రులు అలాగే ఎంపీలు ఉండాలి. అలాగే పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహాలపైన కూడా ముందుకు వెళ్లాలని కూడా సూచించడం జరిగింది. Shweta.
Right Kanthi, thank you.